వీక్షిస్తున్నటువంటి యావన్ మంది తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ప్రధానంగా నిన్న తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి నరేంద్ర మోడీ గారిని బడాబాయ్ అని చెప్పని, గుజరాత్ మోడల్ను తెలంగాణలో అమలు చేస్తా అని చెప్పని ఏదైతే చెప్పినారో దాంతోపాటుగా మళ్ళా ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తూ తన అబద్ధాలకు అంతు లేదన్నట్టుగా ఇష్టం వచ్చినట్లుగా అబద్ధాలాడి కేసీఆర్ గారి పైన, గత ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసినటువంటి ఒక వైఖరిని నిరసిస్తూ ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. దీని ద్వారా ప్రజలందరికీ కూడా రేవంత్ రెడ్డి ఎంత పాథలాజికల్ లయర్ అనేటువంటిది ప్రజలందరికీ తెలియజెప్పాలా అని చెప్పని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మిత్రులారా, మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఇచ్చినా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది నమ్మశక్యంగా ఉందా? ఒక్కసారి తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు నేను ఇచ్చేసినానని చెప్పని నిర్లజ్జగా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఏమనాలో తెలంగాణ సమాజం దయచేసి చెప్పండి. పాథలాజికల్ కంపల్సివ్ లయర్గా మారిపోయినారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అబద్ధాల పునాదుల మీద కాకమ్మ కబుర్లు చెప్పి ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టుగా గత ప్రభుత్వం పైన, ముఖ్యంగా కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన దుమ్మెత్తిపోసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కుక్కతోక గుండ్రాయి కడితే కూడా చక్కగా కాదన్నట్టుగా అదే అబద్ధాల పునాదుల మీద ఇవాళ అధికారాన్ని చలాయిస్తూ ప్రజల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మీరు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక నోటిఫికేషన్లు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ మధ్యలో ఉన్నటువంటి ఒక ఉద్యోగాలను కలుపుకొని రెండు లక్షలు ఇస్తా అన్నారా? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు సృష్టించి మీరు నిరుద్యోగులకు అందజేస్తా అన్నారా? దయచేసి దీనికి సమాధానం చెప్పండి. నాకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మొత్తం యువకులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ అర్థమైంది. మీరు అధికారంలోకి రాగానే ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలను గుర్తిస్తాం, లేదు కొత్తవి సృష్టిస్తాం, మొత్తం రెండు లక్షలకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్లు జారీ చేస్తామని చెప్పని మీ మేనిఫెస్టోలో పోస్టుల వారీగా క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అని చెప్పని దాంట్లో కూడా పెట్టినారు. అట్లా పెట్టినటువంటి ఒక మీరు ఇవాళ ఎందుకంటే సామెత ఉన్నది, ఏ దొడ్ల కడితేంది నా దొడ్ల ఇంత జాలదా అన్నట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి ఉన్నది.
కాళేశ్వరం ఎనభై ఆరు పిల్లర్లలో ఒక రెండు పిల్లర్లు కుంగిపోతే దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని పడావులో పెట్టాలనే కుట్ర చేస్తున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి, ఇక చూసినవా కేసీఆర్ గారే ఈ పిల్లర్ల కుంగుబాటుకు బాధ్యుడు అని చెప్పని బట్టగాల్చి మీద వేస్తున్న రేవంత్ రెడ్డి గారు, మరి ఇవాళ మీరు ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామో అని చెప్పి చెప్తా ఉన్నారో, ఈ ఉద్యోగాలకు సృష్టికర్త ఎవరు చెప్తారా? దీని బాధ్యత ఎవరిది? ఇది కేసీఆర్ కాదా అని చెప్పని ఇలా సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నేను తెలంగాణ సమాజానికి, ఎందుకంటే మెమరీ షార్ట్ అని చెప్పని ఒక అపనమ్మకంతో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేస్తూ ఉండు, ముఖ్యంగా నిరుద్యోగులకు ఇది నయవంచన. నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పని నమ్మబలికి ఓట్లు దండుకున్న తర్వాత ఇవాళ ఓడలు నొచ్చే ఓడ మల్లయ్య, ఓడ దిగినాక బోడ మల్లయ్య అన్నట్టుగా ఇవాళ ఇవాళ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క నోటిఫికేషన్లు, గత ప్రభుత్వం ప్రారంభించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ను మీరు తూతూ మంత్రం లెక్క ఫైనల్గా ఆఫర్ లెటర్ను, అది కూడా ఒక పొలిటికల్ మీటింగ్ల లెక్క మీరు ఎల్బీ స్టేడియంలో పెట్టుకొని, అక్కడ పెట్టుకొని, ఇక్కడ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మీరు రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. We have no problem, but when you lie, నువ్వు అబద్ధం ఆడితే మాత్రం తప్పనిసరిగా దాన్ని తిరగొడతాం, సమాజానికి తెలియజెప్తామన్న ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు నోటిఫికేషన్ వచ్చింది ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు నాడు. ఫైనల్ ఎగ్జామ్ అయింది సెకండ్ ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. ఫలితాల వెల్లడైంది ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చిన, నేను ఇవ్వాలనుకున్నటువంటి ఒక రెండు లక్షల ఉద్యోగాల్లో కూడా ఈ స్టాఫ్ నర్సులు అయిపోయినాయి అని చెప్పని ఇవాళ కత్తెర పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. నువ్వు తెలివికల్లోనివైతే, నిజంగానే నీ దగ్గర కనుక పెద్ద పటేలు అయితే, సమర్థత ఉన్నట్టయితే నువ్వు ఉద్యోగాలు సృష్టించు. That is what is the promise that you made to the people of Telangana and particularly to the youth and unemployed of Telangana. నువ్వు ఉద్యోగాలు సృష్టించేది పోయి గత ప్రభుత్వం సృష్టించిన ఉద్యోగాలను నీ ఖాతాలో వేసుకొని నువ్వు ఇస్తానన్నటువంటి ఒక రెండు లక్షల ఖాతాల్లోకి వెళ్ళి ముప్పై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసిన అని చెప్తే ఇది నయవంచన కాదా రేవంత్ రెడ్డి గారు? ఇది మోసం కాదా రేవంత్ రెడ్డి గారు? ఓట్లకు వచ్చినప్పుడే ఒక మాట మాట్లాడుతీవి, ఓట్లు అయిపోయి గద్దెకెక్కినాక ఇంకో మాట మాట్లాడటం న్యాయమా రేవంత్ రెడ్డి గారు అని చెప్పని వాళ్ళు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. సింగరేణి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది పదిహేడు జూను రెండు వేల ఇరవై రెండు, తుది పరీక్ష అయింది నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు, ఫైనల్ లిస్టు విడుదల విడుదలైంది tenth September two thousand twenty two, offer letters were given after this government came. ఇది కూడా గత ప్రభుత్వమే, కేసీఆర్ గారి ప్రభుత్వమే. Police constables recruitment notification twenty fifth April twenty twenty two, prelims exam అయింది twenty eighth August twenty twenty two, తర్వాత మెయిన్స్ పరీక్ష అయింది thirty eighth April twenty twenty three. Final list విడుదలైంది fifth October twenty twenty three. దాని ఆఫర్ లెటర్స్ ఇచ్చి అది కూడా మీ ఖాతాలో వేసుకునేటువంటి ఒక సిగ్గు శరం లేనటువంటి ఒక ప్రయత్నం ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు, మీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది దుర్మార్గం. మీకు సిగ్గు లేకపోతే మాకేం బాధ లేదు, కానీ మీరు మోసం చేస్తూ ఉన్నారు. ఈ మోసాన్ని తప్పనిసరిగా నిరుద్యోగులకు తెలియజెప్పవలసిన ఒక బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా పైన ఉంది. కాబట్టి మేము ఇవాళ ప్రజలను, నిరుద్యోగులను ముఖ్యంగా గుర్తించమని చెప్పి కోరుతా ఉన్నాను. నీకు దమ్ముంటే, నీకు నిజంగానే సమర్థత ఉంటే, నువ్వు నువ్వు అన్న మాటలో కనుక విశ్వసనీయత ఉన్నట్టయితే రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడైతే మీరు సృష్టిస్తా అన్నారో, ఖాళీలను గుర్తిస్తా అన్నారో వాటికి సంబంధించి ఒక వైట్ పేపర్ డిక్లేర్ చేయండి. కానీ ఇట్లా మీరు ఏ దొడ్ల కడితేంది, నా దొడ్ల ఇంత సరిపోతుంది అనేటువంటి ఒక చిల్లర రాజకీయం చేస్తూ ఇవాళ నిరుద్యోగులను, యువకులను నయవంచనకు గురి చేస్తా అంటే మాత్రం అంతకంటే మోసం ఇంకోట్లేదు. ఆ నలుగురు పదవులు కూడా కొట్టంగానే మీకు ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పని చిల్లర మల్లరగా మాట్లాడే రేవంత్ రెడ్డి గారు లక్ష అరవై వేల పైచిల్కు ఉద్యోగాలు గత ప్రభుత్వం ప్రభుత్వంలో నింపింది, ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది. దాదాపు ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు టీఎస్ఐ పాస్ ద్వారా కావచ్చు, పారిశ్రామీకరణ వల్ల ఉద్యోగాలు కల్పించింది. నువ్వెన్ని చేస్తావో చెప్పవయా? ఊకే దుమ్మెత్తి పోసలేదు, నాకు అర్థం కాదు. పాడిందే పాట పాసుపండ్ల అన్నట్టు ఎవరో నువ్వు ఇవాళ అధికారంలో కూర్చున్న తర్వాత కూడా ఎన్నికల ముందు మాట్లాడినట్టుగా కేసీఆర్ గారి పైన దుమ్మెత్తిపోయాలా, గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలా? నువ్వేం చేస్తావో చెప్పు, నువ్వు ఏ రకంగా ఉద్యోగాలు కల్పిస్తావో చెప్పు, ఎక్కడెక్కడ ఖాళీలు కల్పిస్తావో చెప్పు. అది చెప్పకుండా ఇంకా కూడా బట్టగాల్చి మీద వేసి కాల కాలయాపన చేయాలా, పబ్బం గడుపుకోవాలని ఒక చిల్లర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక సాడిస్టిక్ నేచర్, ఒక ప్యాథలాజికల్ కంపల్సివ్ లయర్ నేచర్ ఇది. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు మార్చుకోవాలా. ఈ లేఖితనం సబబు కాదు. ఎంత లేఖితనం అంటే ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను నేను. Group one notification April ఇరవై రెండు నాడు నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఐదు వందల మూడు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. వెనకటికో సామెత ఉంది కదా, రెడ్ రెడ్ వచ్చి ఆట మొదలై అన్నట్టుగా. రెడ్ రాగానే ఆట మొదలైంది. రెడ్డి సాబ్ వచ్చిండు, నోటిఫికేషన్ రద్దు చేసి పడేసిండు. దానికి ఏం చేసిండు, అరవై ఉద్యోగాలు యాడ్ చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అని మేమే ఇచ్చినాం ఈ నోటిఫికేషన్ అని చెప్తున్నాడు. ఇంతకంటే మోసం ఇంకేమైనా ఉంటుందా? నువ్వు క్రియేట్ చేయి కొత్త ఐదు వందల group one jobs and then give it to the unemployed youth. ఇవాళ నలభై ఐదు సంవత్సరాలలో ఎప్పుడూ లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక unemployment rate exist in India. భారతదేశ వ్యాప్తంలోనే నలభై ఐదు సంవత్సరాలు ఎప్పుడు లేని ఒక నిరుద్యోగం ఉంది ఇవాళ. నువ్వు నిజంగానే కనుక చిత్తశుద్ధి ఉన్నట్టయితే నిరుద్యోగులకు అండగా ఉండాలనుకుంటే పాత నోటిఫికేషన్లకు కొసరు యాడ్ చేసి నువ్వు నోటిఫికేషన్లు ఇచ్చి నువ్వు ఇవాళ నిరుద్యోగులను మభ్యపెట్టే ప్రయత్నం చేయటం ఎంతవరకు న్యాయం? డిఎస్సి అట్లే చేసిండు, ఒకటే దెబ్బ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాడు అనడా? గత ఎన్నికల సందర్భంలో అదే మాట మాట్లాడిండ్రు. మాట్లాడిన వాళ్ళు డిఎస్సి సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు వచ్చిన నోటిఫికేషన్ ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే దానికి ఆరు వేలు యాడ్ చేసి పదకొండు వేలు ఇచ్చి ఇగో చూసినావా నేను పదకొండు వేల ఉద్యోగాలని, ఇట్లా పదకొండు వేల ఈ ఉద్యోగాలు, గ్రూప్ వన్ ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, నర్సుల ఉద్యోగాలు, సింగరేణి ఉద్యోగాలు, ఇవన్నీ కలుపుకొని నేను మూడు నెలల్లో ముప్పై వేలు ఇచ్చేసిన అని చెప్పని మీరు కేసీఆర్ గారు పడ్డ శ్రమను, ఆయన కృషిని, ఆయన హయాంలో సృష్టించబడ్డటువంటి ఒక ఖాళీలను నీ ఖాళీలుగా చెప్పుకొని వాళ్ళ నిరుద్యోగులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. నిజంగానే దమ్మున్నాడు అయితే, రేవంత్ రెడ్డికి పరిపాలనా దక్షత ఉన్నట్టయితే, మీ ప్రభుత్వానికి నిజంగానే కనుక నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టయితే please identify two lakh jobs, రెండు లక్షల ఉద్యోగాలు గుర్తించండి. ఆ గుర్తించడం కోసం మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా ప్రతిపక్ష పరంగా మాకు కూడా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పరిపాలనా దక్షత ఉన్న వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు ఉన్నారు. మీకు ఏ సహాయం అంటే ఆ సహాయం అందిస్తారు. కానీ ఇట్లా పక్కదొడ్ల కట్టినటువంటి ఒక దూడను కట్టేసుకొని నీ దగ్గర కట్టేసి నీ దగ్గర ఈయన కట్టుకొని అది నాది నీ క్రెడిట్లు వేసుకునే ప్రయత్నం చేయటం మాత్రం నీ లేఖితనానికి నిదర్శనం. రేవంత్ రెడ్డి గారు, ఈ లేఖితనాన్ని దయచేసి మానుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. మీరు ఏవి కాలేజ్ స్టూడెంట్ కాదు, లేకపోతే ఏదో విద్యార్థి సంఘ నాయకుడు కాదు, ఇవాళ మీరు ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరే అన్నారు కదా మొన్న ఏదో మీటింగ్లో, నా మాటే వేదం, నా మాటే శాసనం అన్నారు. నీ మాట వేదం, నీ మాట శాసనం, దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, క్రెడెన్షియల్ ఉంటుంది. అది పోయేటువంటి రీతిలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకంటే చిల్లరతనం ఇంకోటి ఉండదని చెప్పని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నోటిఫికేషన్ లేకుండా, పరీక్ష ఇంటర్ లేకుండా జాబులు ఇచ్చినా అని చెప్పని చెప్పుకుంటున్నాడు. ఈ కొత్త ఏదైనా అల్లావుద్దీన్ అద్భుత దీపమైన రేవంత్ రెడ్డి చేతిలో పట్టుకున్నాడా తెలీదు. ఇది మోసం. తెలంగాణ యువత ఎక్కడికక్కడ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఒక నాయకులను కావచ్చు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, జాబ్ క్యాలెండర్ చూపెట్టినరు. మీరు ఆ రెండు లక్షల ఉద్యోగాల ఖాళీలకు సంబంధించి వైట్ పేపర్ డిక్లేర్ చేయమని చెప్పని వాళ్ళపైన ఒత్తిడి పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పని ఈ సందర్భంగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే మిత్రులారా, అంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నాడంటే, గత ప్రభుత్వం గొర్రెలిచ్చింది, బర్రెలిచ్చింది, చేపలిచ్చింది, మేము ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పని మాట్లాడినాం. అంటే నీకు గొర్రెలు కాసేటోళ్ళు, లేకపోతే బర్రెల పెంపకం మీద ఆధారపడ్డటువంటి వాళ్ళు, చేపల పెంపకం మీద ఆధారపడ్డ వాళ్ళు అంటే నీకు అంత చిన్న చూపు ఎందుకు రేవంత్ రెడ్డి? ఇది ఆధిపత్య అప్పర్ క్లాస్ ఫ్యూడలిజం. ఇది మెడకాయ మీద తలకాయ ఉన్నటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడనటువంటి ఒక మాట. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ఇది బీసీ డిక్లరేషన్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక బీసీ డిక్లరేషన్ ఇది. దీంట్లో అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రెండవ దశ గొర్రెల పంపిణీ. మరి కేసీఆర్ గారు ప్రపంచంలో భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఒక అద్భుతమైన రీతిలో గొర్రెల పంపిణీ పథకం పెట్టి మొత్తం ఎకానమీని ట్రాన్స్ఫార్మ్ చేసినట్టయితే అది తప్పు అని చెప్పని చెప్తూ నీ డిక్లరేషన్లో పెట్టుకొని మళ్ళా కనీస ఇంగితం లేకుండా విజ్ఞత లేకుండా ఇవాళ గొర్రెలు ఇచ్చిండ్రు, బర్రెలు ఇచ్చిండ్రు, ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నావు. చేపలు, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారికి. నా దగ్గర రెండు వేల పదమూడు కాలంలో నాగర్ కర్నూలుకి వెళ్ళి ఒక నియోజకవర్గానికి సంబంధించి ఒక కుగ్రామంకి వెళ్ళి ఒక పిల్లోడు వచ్చి, నాకు ఉద్యోగం, నాకు ఊర్లో తిండి కష్టమవుతున్నా సార్, నేను మీ దగ్గర ఉంటా అని చెప్పని ఎవరి ద్వారానో పట్టుకొని నా దగ్గరకు వచ్చింది. ఆ పిల్లోడిని మా ఇంట్లో పెట్టుకున్నాను, డ్రైవింగ్ నేర్పించినాను. ఐదు ఆరేళ్ళు నా దగ్గర పనిచేసిండు. థర్టీన్ నుండి దాదాపు ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ వరకు పనిచేసిండు. సడన్గా టూ థౌజండ్ ట్వంటీలో ఒకరోజు వచ్చి, మాకు ఎకరం భూమి ఉన్నా కానీ ఇన్ని రోజులు మేము ఏం చేసుకోలేకపోయినాం సార్, కానీ ఇప్పుడు నేను ఊరికి పోదలుచుకున్నా అన్నాడు. ఎందుకు పోతావా ఊరికి అన్న అంటే, కేసీఆర్ గారి పుణ్యమా అని చెప్పని మా ఊర్లో చెరువులో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి, మా పంట పొలాలకు మహబూబ్నగర్లో అంత ఎండిపోయినటువంటి ఒక భూములకు కూడా నీళ్లు వచ్చేసినాయి, నేను ఊరికి పోయి వ్యవసాయం చేసుకుంటా, ఆ చెరువులో చేపలు పట్టుకుంటా, మేము నలుగురు ఐదుగురం కలిసి సంఘం పెట్టుకుంటున్నాం అని చెప్పని గౌరవంగా ఆత్మగౌరవంతో చేపలు పట్టుకోవడం కోసం అని చెప్పని ఆ పిల్లోడికి కొంత డబ్బు సాయం చేసి, నువ్వు పోరా పోయి, నీ బతుకు నువ్వు బతుకుపో, మంచిగా బతుకుతావు అని చెప్పని వాడు వెనకకు పోయిండు. This is the reverse migration that has happened. నీ సొమ్మేం పోయిందా? నువ్వంటే పెద్ద పెద్ద కార్లలో తిరగొచ్చు, బంగ్లాలో తిరగొచ్చు, ఆధిపత్య వర్గాలకు చెందినోడు కాబట్టి నువ్వేమైనా చేసుకో భయ్, మేము చేపలు పట్టుకొనే బతుకుతాం, తప్పేంది? వాడు కూడా చదువుకున్నాడు, చేపలు పట్టుకొని బతుకుతాము. Do you know Revanth Reddy, milk economy అంటాం మనం, వైట్ రెవల్యూషన్ అంటాము. చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యం ఏషియాలో number one milk producer. K C R గారు కూడా కలలు కన్నది అదే. ఒకవేళ కనుక ఒక రైతుకు ఒక బర్రె ఇచ్చినట్టయితే ఆ రైతు ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకుండా ఆత్మగౌరవంతో పాలమ్ముకొని బతకొచ్చు అని చెప్పని. ఇవాళ మిల్క్ స్కేర్సిటీ ఉన్నది in this country. If somebody is contributing to the development of the state by producing milk and also producing the wealth, అది తప్పెట్లయితుంది రేవంత్ రెడ్డి? నువ్వేమో గొర్రెలు ఇస్తా అంటే తప్పు ఉండదు, కేసీఆర్ గారు గొర్రెలు బర్రెలు చేపలు ఇచ్చిందని చెప్పని దుమ్మెత్తి పోసే చిల్లర ప్రయత్నం చేస్తే తప్పు. ఇవాళకి ఇవాళ చేపల పెంపకం గురించి రేవంత్ రెడ్డికి గుర్తుందో లేదని గుర్తు చేయదలుచుకున్నా. శ్రీకాకుళం జిల్లా ఏషియాలో నెంబర్ వన్ ప్రాన్ ప్రొడక్షన్. చేపల పెంపకం ఏదో తప్పైనట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. వాళ్ళ వాళ్ళు సంపద సృష్టిస్తూ ఉన్నారు, గొర్రెల కాసిన సంపద సృష్టిస్తూ ఉన్నారు, పాలు అమ్మి సంపద సృష్టిస్తూ ఉన్నారు, చేపల పెంపకం ద్వారా సంపద సృష్టిస్తూ ఉన్నారు, జాతి అభివృద్ధికి ఉపయోగపడతా ఉన్నారు. ఈ పనికిరాని మాటలు మాట్లాడి మీరు మిమ్మల్ని మీరు అపహాస్యం చేసుకోవద్దు, ముఖ్యమంత్రి కుర్చీని అపహాస్యం చేయొద్దు అని చెప్పని వాళ్ళ రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే నిన్న రేవంత్ రెడ్డి గారు మోడీ బడే బాయ్, ఆయన చోటే బాయ్ అన్నట్టుగా తండ్రి లాంటి వయసు అనుకుంటా మోడీది, డెబ్బై సంవత్సరాలు దాటిపోయి ఉంటాయి కదా, తండ్రి లాంటి వయసుని పట్టుకొని బడే బాయ్ అనేసిండు. అక్కడ మరి అది అదేమి సంబోధనో నాకు తెలియదు కానీ బడే బాయ్ అనేసినాడు. బడే బాయ్ అనటము ఈ మోడీ గారికి రేవంత్ రెడ్డి గారికి ఉన్న జుగల్బందీ ఏంది? రాహుల్ గాంధీ ఏమో మోడీని గద్దెదించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు దేశవ్యాప్తంగా పాదయాత్రలు చేస్తూ. రేవంత్ రెడ్డి ఏమో హమారే బడే బాయ్ మోడీ అని చెప్పని ఇక్కడ పొగిడేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా అని చెప్పని వాళ్ళ తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు కాడెత్తేసిండి వాళ్ళ. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారికి ఏమో లాస్ట్ టైం నాలుగు గెలిచినాం, మళ్ళీ అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఇంకొకటి రెండేమైనా ఎక్కువ గెలుస్తామేమో, పార్లమెంట్ సీట్లు పెరుగుతాయేమో అనుకుంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారుగా ఉండి ఇవాళ నీ సహాయ సహకారాలు కావాలా, నీ ఆశీర్వాదం కావాలా అంటే చెప్పకనే ఒక మాట చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే నెల రోజులు అయితే అధికారం దిగిపోవాలి కదా మోడీ గారు. As per Rahul Gandhi, as per Kharge, as per India కూటమి ఏదైతే కట్టిండ్రో ఆ ఇండియా కూటమి ప్రకారం లెక్కల ప్రకారంగా రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గద్దె దిగాల. గద్దె దిగాల్సిన వాడిని రేవంత్ రెడ్డి గారు సహాయ సహకారాలు అడుగుతున్నట్టు ఏమన్నట్టు దాని అర్థం? రేవంత్ రెడ్డి లెక్కల ప్రకారంగా నరేంద్ర మోడీ గద్దె దిగుతలేడు అని చెప్పని. అంటే రాహుల్ గాంధీ ఏమో గద్దె దిగుతాడు అంటున్నాడు, రేవంత్ రెడ్డి ఏమో నరేంద్ర మోడీ గద్దె దిగడు అని చెప్పని మాట్లాడుతున్నాడు. ఇది వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక అవినాభావ సంబంధం. దీనికి నిదర్శనం ఇది. ఈ అక్రమ సంబంధానికి నిదర్శనం ఇది. ఈ దుర్మార్గమైనటువంటి అంతర్లీనంగా రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీతో పెట్టుకున్నటువంటి ఒక పొత్తుకు నిదర్శనం ఇది అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇంకొక విషయం, ఈయన రాహుల్ గాంధీ గుజరాత్ మోడల్ అంతా కూడా ఒక అబద్ధపు మోడల్ అని చెప్పని కాంగ్రెస్ పార్టీలో చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు. మీరు ఢిల్లీ పోయి ఏఐసీసీ ఆఫీస్లో what is Gujarat model అంటే it's dubious model, it's dirty model, it's distorted model అని చెప్పని చెప్తారు. రేవంత్ రెడ్డి గారికి మాత్రం తెలంగాణలో గుజరాత్ మోడల్ అమలు చేస్తా అని చెప్తున్నాడు. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు, ఏ గుజరాత్ మోడల్ అమలు చేస్తారు రేవంత్ రెడ్డి గారు? ఏ గుజరాత్ మోడల్ని అమలు చేస్తారు? ఏఐసిసి స్పోక్స్ పర్సన్గా పనిచేసిన నేను కూడా కాబట్టి నాకు ఆ మోడల్ మీద అవగాహన ఉన్నది. చాలాసార్లు ఆ మోడల్కి సంబంధించిన అంశాన్ని చాలాసార్లు మాట్లాడినాం. In one of the statements issued by the A I C C, it reads like this. The Gujarat model of development is an extreme failure. It's a corrupted model. It's a distorted and contorted model of development. The model of development is that you benefit a few industrialists and leave behind the rest, and that leads to a lot of inequity, lot of social and economic disparity. This is the story of Gujarat అని ఏఐసిసి చెప్తే, రేవంత్ రెడ్డి ఏమో తెలంగాణలో గుజరాత్ మోడల్ అమలు చేస్తా అంటాడు. ఇవాల్టి కూడా గుజరాత్లో ఇవాల్టికి కూడా విద్యపరమైనటువంటి ఒక వివక్షను ఎదుర్కొంటున్నటువంటి ఒక సబ్బండ వర్గాలు ఇవాళ గుజరాత్లో ఉన్నారు. వైద్య వసతులు అందుకోకుండా ఇవాళ నానా ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఒక వాళ్ళు ఇవాళ గుజరాత్లో ఉన్నారు. మంచినీళ్లు తాగడానికి అందుబాటులో లేకుండా ఇబ్బందికి గురవుతున్నటువంటి వాళ్ళు వందలాది వేలాది గ్రామాలు ఇవాళకి కూడా గుజరాత్లో ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ మోడల్ నువ్వు అమలు చేస్తావా రేవంత్ రెడ్డి? ఇవన్నీ పక్కన పెడితే you have to justify. Godhra లాంటి దుర్మార్గమైనటువంటి ఉదంతాలు పునరావృతమయ్యేటువంటి ఒక గుజరాత్ మోడల్ను తెలంగాణలో అమలు చేస్తారా రేవంత్ రెడ్డి గారు? సమాధానం చెప్పండి. ఒక పక్కన మోడీ దేశాన్ని దోచిపెట్టి అదానికి అంబానికి కట్టబెడుతుందంటే అదానిని పట్టుకొచ్చి పన్నెండు వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా నీ కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా పన్నెండు వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు కట్టబెడతావు. అదేందో అనుకున్నాం. మళ్ళీ ఇవాళ నరేంద్ర మోడీ గారినేమో బడేబాయ్ అంటున్నావు, గుజరాత్ మోడల్ను తెలంగాణలో అమలు చేయాలంటున్నావు. ఏం కావాలనుకుంటున్నావు తెలంగాణలో? గోద్రా కావాలన్నా తెలంగాణలో? What kind of development are you wanting? నాకు అర్థం కావట్లేదు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, లేకపోతే పెద్ద పెద్ద మహానుభావులంతా విన్ ఆయనకు కొంచెం చెప్పండి ఏం మాట్లాడాలనో ఆయనకు చెప్పండి. లేదు రేవంత్ రెడ్డి గారైనా కుట్రపూరితంగా నరేంద్ర మోడీ మళ్ళీ అధికారంలోకి వస్తాడనే సంకేతం ఇచ్చి ఆయన సహాయ సహకారాలు కావాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, పార్టీని, బీజేపీని రేవంత్ రెడ్డి గెలిపించడం కోసం ఏమైనా కంకణబద్ధుడైందా సార్ చెప్పండి. ఒక ముఖ్యమంత్రిగా అడగొచ్చు. I'm not saying that as a chief minister you should not ask for the support and cooperation of the prime minister. కానీ ఏ సందర్భంలో అడుగుతున్నావు నువ్వు? ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, నోటిఫికేషన్ రాబోతా ఉంది, నెల రోజులైతే ఇండియా కూటమి లెక్కల ప్రకారంగా ఖర్గే, సోనియా, ప్రియాంక, రాహుల్ గాంధీ లెక్కల ప్రకారంగా నరేంద్ర మోడీ గద్దె దిగుతాడు, ఇండియా కూటమి గద్దెనెక్కుతుంది. ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గద్దెనెక్కుతా సహాయక సహకారాలు అడుగుతున్నావంటే దాని ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు, నేను ప్రధానమంత్రి అవుతాను, నీకు సహాయం చేస్తా, నువ్వు నాకు మళ్ళీ సహాయం చేయి, ఎందుకంటే నాకు ఇంకొక ఐదున్నర నాలుగున్నర ఏళ్ళు టైం ఉన్నది కాబట్టి అని చెప్పని. ఈ వంచన, ఈ మోసం తప్పనిసరిగా తెలంగాణ సమాజం నిలదీయాలా, ప్రశ్నించాలా అని చెప్పని खास तौर से मेरे माइनॉरिटी भाई लोग जो लोग भरोसा करके जो वोट डाले हैं, ये कैसा गुजरात मॉडल तेलंगाना में लागू करता करना चाहता है, आप रेवंत रेड्डी से पूछना या तो कांग्रेस पार्टी के एम एल ए से और मंत्रियों से पूछने की जरूरत है। एक भरोसे से आपने आप लोग वोट दिए हैं, उन्हें बोल रहा है आज गुजरात की मॉडल अमल करता हूं तेलंगाना में, गुजरात की तरक्की यहां पे लाना चाहता है। రేవంత్ రెడ్డి గారు దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ముఖ్యమంత్రులు, ఈ అబద్ధాల పునాదుల మీద రాజకీయం చేసినాం, అధికారంలోకి వచ్చినారు, రాజకీయం చేసినారు మీరు, అధికారంలోకి వచ్చినారు, ఉన్నాయి లేనట్టు ఏదో చెప్పినారు, మిమ్మల్ని నమ్మిండ్రు, ప్రజలు ఓట్లేసిండ్రు. ఇప్పుడు విజ్ఞతతో ఉండండి, లేఖితనాన్ని మానుకోండి, పనికిరాని చిల్లర మల్లర మాటలు మాట్లాడేటువంటి ఒక రాజకీయాలు బంద్ చేసి ప్రజలకు ఉపయోగపడేటువంటిది. వి ఎస్పైర్. నువ్వు ఇస్తాన్న రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలా? ఎందుకంటే గతంలో లక్ష అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళం, ఇరవై రెండు లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు సృష్టించిన వాళ్ళుగా ఇంకా కూడా సమస్య ఉంది కాబట్టి ఆ సమస్యను నివృత్తి చేయడం కోసం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వు, ప్రైవేట్ సెక్టర్లో ఎన్ని ఉద్యోగాలు ఇస్తావో చెప్పు, కానీ అబద్ధాలు చేసి ఇట్లా మోసం చేసే ప్రయత్నం చేయొద్దు రేవంత్ రెడ్డి గారు అని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
ఎంపీగా పోటీ చేస్తారు.